బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో గురువారం మహాత్మా జ్యోతిబా పూలే బీసీ భవనంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్లుపై, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై అత్యవసర సమావేశాన్ని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో గురువారం మహాత్మా జ్యోతిబా పూలే బీసీ భవన్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్లుపై, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై అత్యవసర సమావేశాన్ని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బీసీ సంక్షేమ సంఘం చక్రహరి రామరాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు విద్య, ఉద్యోగాలలో, స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులను ఆమోదింపజేసినందుకు congress పార్టీకి దీనికి సంపూర్ణ మద్దతునిచ్చి బిల్లు పాస్ కావడానికి సహకరించిన అన్ని పార్టీలకు బీసీ సంక్షేమ సంఘం కృతజ్ఞతలు తెలిపారు. ఈ బిల్లు అసెంబ్లీలో పాస్ కాగానే మొత్తం అయిపోయినట్టు కాదు, దీన్ని పార్లమెంట్లో చట్టం చేయాల్సిన అవసరం ఉందన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి వెంటనే చొరవ తీసుకుని గవర్నర్ చేత ఆమోదింపజేసి ఇప్పుడు జరుగుతున్న పార్లమెంటు సమావేశంలో ప్రవేశపెట్టించాలన్నారు. దీనికి congress పార్టీతో పాటు రాష్ట్రంలోని అన్ని పార్టీలు కలిసి కేంద్రంలోని bjp ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి బిల్లులను చట్టరూపం దాల్చే విధంగా ఐక్యంగా పనిచేయాలని అన్ని రాజకీయ పార్టీలను బీసీ సంక్షేమ సంఘం కోరుతుందన్నారు. ఈ బిల్లును రాజకీయ అవసరాల కోసం వాడుకోకుండా నిజాయితీగా బీసీల కోసం, వారి అభివృద్ధి కోసం ఉపయోగపడే విధంగా పనిచేయాలని కోరినారు. తమిళనాడులో మాదిరిగా చట్టాన్ని సవరించైనా ఈ బిల్లు చట్టం రూపం దాల్చడానికి గట్టిగా కృషి చేయాలని అన్ని పార్టీలను కోరినారు. అసమానతలు లేని సమసమాజం నిర్మాణం కోసం ప్రవేశపెట్టిన రిజర్వేషన్లు అన్ని వర్గాల ప్రజలకు అందాలని కోరుకున్న అంబేద్కర్ ఆశయాలను ఆచరణలో పెట్టడానికి అన్ని పార్టీలు సహకరించాలని కోరినారు. ఈ కార్యక్రమంలో కంది సూర్యనారాయణ గౌరవ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, ఫైనాన్స్ సెక్రటరీ నల్లసోమ మల్లన్న, జిల్లా అదనపు ప్రధాన కార్యదర్శి గోలి విజయ్ కుమార్, బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు చొల్లేటి రమేష్, బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గుండా కోటప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే భవనం దగ్గర నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బీసీ రిజర్వేషన్ బిల్లు పైన మరి అదేవిధంగా బడ్జెట్ పైన అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ పార్లమెంట్ అసెంబ్లీలో 42% ఉద్యోగము మరియు విద్యా రంగాల్లో, దాంతోపాటు సామాజిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ ప్రవేశపెట్టినటువంటి బిల్లుకు ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని పాస్ చేయించినందుకు, దానికి అనుకూలంగా అన్ని ప్రతిపక్ష లీడర్లు ఆమోదం తెలిపినందుకు వారికి నా బీసీ సంక్షేమ సంఘం తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీనికి ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పాస్ కావడమే ముఖ్య ప్రాధాన్యత కాదు, ఇది ఢిల్లీలో పార్లమెంట్లో కూడా కావాల్సిన అవసరం ఉంది.
కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము బీసీలకు 42% విద్య మరియు ఉద్యోగ మరియు పంచాయతీ ఎలక్షన్లో 42% ఇస్తామని చెప్పి వాగ్దానం వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. అదేవిధంగా పోయిన సంవత్సరము రెడ్డి కమిషన్ వేసి వారి యొక్క రిపోర్ట్ తీసుకొని 42% బిల్లు పాస్ చేసినందుకు, అసెంబ్లీలో పాస్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రివర్గానికి, వారు అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు అందరికీ మేము బీసీ సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చట్టసభల్లో కూడా 42% రిజర్వేషన్ కావాలంటే పార్లమెంటులోనే ఈ చట్టాన్ని ఆమోదం చేసుకునేది ఉంటుంది. కావున ప్రతిపక్ష నాయకులు, అఖిలపక్ష నాయకులు అందరినీ కలిసి తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పార్లమెంట్లో మోదీ గారితో కానీ పార్లమెంట్ కమిటీతో కానీ చర్చించి చట్టబద్ధ చేసినట్టే మాకు బీసీలకు స్వాతంత్రం వచ్చినట్టు ఉంటుంది. ఈ బీసీలకు బడ్జెట్ కేటాయింపులో కూడా చాలా అన్యాయం జరిగింది. ఎలా ఇప్పుడు మా అధ్యక్షుల వారు 50,000 కోట్లు కావాలని, అదేవిధంగా మేము కూడా 50,000 కోట్లు కావాలని డిమాండ్ చేస్తున్నాం.
బీసీల కోసం ఏర్పాటు చేసినటువంటి బడ్జెట్ అయితేనేమి, ఈ 42% రిజర్వేషన్ రాష్ట్ర గవర్నమెంట్ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇవాళ 42% బీసీలకు చేయడమే కాదు, రాష్ట్ర గవర్నమెంట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది పార్లమెంటులో ఆమోదం తెలిపినప్పుడే మనం సంతోషపడాలి. ఏదో రాష్ట్రంలో చేసినంత మాత్రం మనకు సంతోషపడ్డట్టు కాదు. రేవంత్ రెడ్డి గారు కేంద్రానికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కొట్లాట తీసుకొచ్చినప్పుడే మనకు అనుకున్న 42% మనకు దక్కుతుందని, అలాగే ఈ 11,000 కోట్లు మన బీసీల కొరకు కేటాయించడం చాలా తక్కువ. దీన్ని ఎమ్మటే 50,000 కోట్లు పెంచాలని.